నమస్తే. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పూర్తి స్థాయిలో జగన్ గారు, కేసీఆర్, కేజ్రీవాల్ మన దగ్గరలో ఉన్న వీళ్ళు ముగ్గురు వ్యక్తులు, వీళ్ళు ముగ్గురు పూర్తి స్థాయిలో అటర్ ఫ్లాప్ అయిపోయారు. అది ఎవరి వల్ల ఏందనేది క్లారిటీ చెప్తా. వీళ్ళ ముగ్గురికి ఈరోజు రాహుల్ గాంధీ గారు ఒక మంచి శుభవార్త చెప్పాడు. ఎందుకంటే మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికలు పెద్ద కుట్ర, అవన్నీ దొంగ ఓట్లు, పూర్తి స్థాయిలో ఈవీఎం మొత్తం ట్యాంపరింగ్ జరిగింది. ఎలా ట్యాంపరింగ్ చేశారు, మనకు పడ్డ ఓట్లు వాళ్ళకి ఎలా వెళ్ళిపోయినాయి, పూర్తి స్థాయిలో నా దగ్గర పక్కా సమాచారం ఉంది. వీళ్ళు చేసిన కుట్ర మొత్తాన్ని నేను పక్కా ఆధారాలతో బయటికి పెడతా. అవసరమైతే నా ప్రాణం పోయినా సరే నో ప్రాబ్లం, కానీ వీళ్ళు చేసిన కుట్ర మట్టుకి దేశంలో ఉన్న ప్రజల మొత్తానికి తెలియజేస్తానని చెప్పి రాహుల్ గాంధీ గారు సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చాడు. నిజంగా ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ చూసినాక వీళ్ళ ముగ్గురికి మంచి శుభవార్త ఇది. ఇప్పటికి కూడా జగన్ పార్టీని నమ్ముకున్న కార్యకర్తలకి ఎంతో నిరస్తున్నారు. ఎందుకు, మేము పక్కా జగన్ గారికి ఓట్లేసాం, అయినా ఓడిపోయాడు. అసలు మా నియోజకవర్గంలో ఎమ్మెల్యే గెలుస్తాడని చెప్పి మేము హండ్రెడ్ పర్సెంట్ రాత్రి మగులు పార్టీ కోసం కష్టపడ్డాం, అయినా మా నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఓడిపోయాడు. సేమ్ జగన్ గారికి ఏ విధంగా అయితే చేదు అనుభవం జరిగిందో పక్క రాష్ట్రం చూసుకోండి, తెలంగాణలో కేసీఆర్ గారు పది సంవత్సరాలు సీఎం ఉన్నాడు. ఆయన ఎంత అభివృద్ధి చేశాడనేది మనకు తెలుసు. ఎంత అభివృద్ధి చేశాడు ఆయన సీఎంగా ఉన్నప్పుడు పేద ప్రజలకి అనేక సంక్షేమ పథకాలు ఇచ్చాడు, అది కూడా మనం చూసాం. అలాంటి కేసీఆర్ గారు మళ్ళీ ఓడిపోయాడు. నిజంగా కేసీఆర్ గారు ఓడిపోతారని చెప్పి ఎవరు కూడా ఊహించలే. అసలు కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ రాష్ట్రంలో అసలు పవరే లేదు. అలాంటి కాంగ్రెస్ పార్టీ పూర్తిస్థాయిలో తెలంగాణ అధిక అధికారంలోకి వచ్చింది. ఓకే, కేజ్రీవాల్ గారు ఆయన సీఎం, ఐదు సంవత్సరాలు ఢిల్లీలో పరిపాలన చేశాడు. అలాంటి వ్యక్తి కూడా ఈరోజు ఓడిపోవడం జరిగింది. అయితే వీళ్ళందరికీ పూర్తి స్థాయి ఈరోజు కేసీఆర్ రా రాహుల్ గాంధీ గారు ఒక భరోసా ఇచ్చాడు. Don't worry, మీరు ఎవరు కూడా బాధపడద్దు. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఏదైతే భారీ కుట్ర ఉందో ఆ కుట్ర మొత్తం నాకు తెలుసు, నేను పసిగట్టాను, పక్కా ఆధారాలతో అతి త్వరలో మీ ముందుకు వస్తున్నా. ఎవరైతే అసెంబ్లీ ఎన్నికల్లో భారీ కుట్ర చేశారో వాళ్ళందరికీ చట్టపరమైన శిక్ష పడిద్దని చెప్పి రాహుల్ గాంధీ గారు స్టేట్మెంట్ ఇచ్చాడు. నిజంగా నేను చాలా ఆశ్చర్యపోయా. ఈవీఎం ఓటింగ్ మిషన్లో ట్యాంపరింగ్ చేయడానికి సాధ్యమైద్దా? నిజంగా ట్యాంపరింగ్ చేస్తారా? అది ఎవరి వల్ల అయిద్ది? ఒకడంటాడు మోడీ గారికి దొంగ ఓట్లు రుచి మరగడం బాగా అలవాటైంది, ఈ ట్యాంపరింగ్ గురించి మోడీ గారికి బాగా తెలుసు, ఎలక్షన్ కమిషన్ వీళ్ళందరూ కూడా మోడీ గారు మాట వింటున్నాడు.
ప్రతి ఒక్క అధికారులు కూడా ఈ బీజేపీ ప్రభుత్వానికి రుణపడి ఉన్నారు, బీజేపీ పార్టీ ఏది చెప్తే అది చేస్తారు వీళ్ళు అని చెప్పి చాలామంది ఆరోపణలు చేయడం జరిగింది. ఒకటండి, ఏ ఒక్క అధికారైనా సరే పూర్తి స్థాయిలో బీజేపీకి అనుకూలంగా పనిచేశాడంటే అది అధికారులు తప్పు కాదు, అధికారులకు పై నుంచి వస్తున్న ఒత్తిడి వల్ల వాళ్ళు ఈరోజు ఆ పక్క పని చేయాల్సి వస్తుంది. అది ఆలోచించుకోండి. రేపటి రోజున రాహుల్ గాంధీ గారు ప్రధాని అయినా సరే ఇదే అధికారులు మోడీ గారికి ఏ విధంగా అయితే సపోర్ట్ చేశారో, మోడీ గారు చెప్పిన పనులు చేస్తున్నారో, రేపటి రోజున రాహుల్ గాంధీ గారి మాట కూడా వినాలి. రాహుల్ గాంధీ చెప్పిన ప్రతి ఒక్క అధికారి కూడా ఆయన మాటను ఫాలో అవ్వాలి. లేకపోతే మటుకి శిక్షలు కొంచెం కఠినంగా ఉంటాయి పరిస్థితులు అప్పుడు. అయితే మనందరూ తెలుసు ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందా లేదా, ఓట్లు మొత్తం గోల్మాలేనే లేదా, వీళ్ళు దొంగ ఓట్లు గుద్దుకున్నా లేరా అనేది పూర్తి స్థాయిలో మనందరూ తెలుసు. కానీ ఏం చేయలేం, ఏం చేయలేం. ఎవరిని అడుగుతాం? ఢిల్లీ దాకా మనల్ని రాణిస్తారా? మనం ఒక ఢిల్లీలో ఒక టెంట్ వేసుకొని ధర్నా చేయాలంటే ఢిల్లీ వరకు మనల్ని రాణిస్తారా? రానిలేరు. ఇప్పుడున్న పరిస్థితిలో జగన్ గారు ఏమన్నా ఢిల్లీలో ఒక టెంట్ వేసి మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది, మళ్ళీ ఎన్నికలు పెట్టండి అని చెప్పి జగన్ గారు ఏమన్నా గట్టిగా పోటీ ఇవ్వగలడా? ఇవ్వలేడు. పోనీ కేసీఆర్ ఉన్నాడు, మాకు అన్యాయం జరిగింది, ఈవీఎం మిషన్లో పూర్తి స్థాయిలో ట్యాంపరింగ్ జరిగింది, మాకు పడ్డ ఓట్లన్నీ పోయి కాంగ్రెస్ పడ్డాయి అని చెప్పి కేసీఆర్ గారు ఏమన్నా ప్రశ్నించగలడా? కేసీఆర్ గారు ప్రశ్నించలేడు. ఎందుకంటే వీలైనంత తొందరలోనే కేసీఆర్ గారు ఈ బీఆర్ఎస్ పార్టీని తీసుకెళ్ళి బీజేపీలో కలుపుతున్నాడు. బీజేపీలో కలిపి ఈసారి ఇరవై తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీని ఓడించి కేసీఆర్ గారు అధికారంలోకి వచ్చి కేటీఆర్ గారిని సీఎం కుర్చీలో కూర్చోబెట్టాలి. అది కేసీఆర్ గారు టార్గెట్. ఇప్పుడు కేజ్రీవాల్ అంటావా? కేజ్రీవాల్ గారు పూర్తి స్థాయిలో ఆయన ప్రాణమే వదులుకుంటాడు కానీ బీజేపీతో పొత్తులోకి వెళ్ళడు. అది అయితే కేజ్రీవాల్ గారు ఢిల్లీలో ధర్నా చేయలేడు, ఆయన కూడా చేయలేడు. ఎందుకంటే పూర్తి స్థాయిలో పోలీస్ అధికారులు కావచ్చు, ఏ అధికారి అయినా సరే బీజేపీ పార్టీకి అనుకూలంగా ఉన్నారు. బీజేపీ పార్టీ చెప్పిన మాట వినాలా, బీజేపీ పార్టీ కట్టుబడి ఉన్నారు. అందుకని చెప్పి వీళ్ళు ముగ్గురు ప్రజెంట్ ఢిల్లీలో పోయి ధర్నా చేయలేరు. ఇక ఆడ ఫైట్ చేసేదారు ప్రధానమైన ఒకే ఒక వ్యక్తి రాహుల్ గాంధీ గారు. ఆయన పాపం ఎన్నో కష్టాలు పడుతున్నాడు, ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. వీళ్ళు చేసిన అక్రమాలని, అవినీతిని పూర్తి స్థాయిలో బయట పెట్టాలి, దేశంలో ఉన్న ప్రజల మొత్తానికి ఈ బీజేపీ చేసిన కుట్రని తెలియజేయాలని చెప్పి పాపం రాహుల్ గాంధీ గారు ఎంతో కష్టపడుతున్నారు. అయినా ఆయనకు సపోర్ట్ దొరకట్లా. ఆయన కష్టపడుతుంటే బాగానే ఉంది కానీ సపోర్ట్ దొరకట్లా. ఇక్కడున్న జగన్ గారు ఏమన్నా కాంగ్రెస్తో మద్దతులో ఉన్నాడా, కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తున్నా అంటే అది లేదు. పోనీ అక్కడున్న కేసీఆర్ గారు ఏమన్నా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నాడంటే కేసీఆర్ గారు అనుకూలంగా లేరు, కేజ్రీవాల్ గారు అనుకూలంగా లేరు. వీళ్ళు అనుకూలంగా లేకనే ఈరోజు ప్రతిపక్షాలు ఉన్నారు.
ఓడిపోయారు కూడా. వీళ్ళు ఒకవేళ ఆడ పోరాటం చేస్తున్న వ్యక్తికి కానీ కొంచెం సపోర్ట్ కానీ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు చేసిన కుట్ర మొత్తం బయటపడిపోద్ది. కుట్రను బయట పెట్టచ్చు కూడా. వీళ్ళు చేసిన భారీ కుంభకోణాన్ని దేశంలో ఉన్న ప్రజలు మొత్తానికి తెలియజేయచ్చు. ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే వీళ్ళు సపోర్ట్ చేయలేరు. జగన్ గారు అంటావా డైరెక్ట్గా ఈయనకున్న ఎంపీలని ఈయనకున్న ఎమ్మెల్యేలు కూడా పూర్తి స్థాయిలో ఒకనొక సందర్భంలో బీజేపీకి అనుకూలంగా మద్దతు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా పార్లమెంట్లో బీజేపీ పార్టీకి జగన్ గారు మద్దతు, ఒక కేసీఆర్ తప్ప, కేజ్రీవాల్ తప్ప. అందుకని చెప్పి వీళ్ళు ఢిల్లీ వరకు పోలేరు. ఒకవేళ ఢిల్లీలో ధర్నా చేసింది మొన్న జగన్ గారు ఒకటి చేశారు, హామీలు నెరవేర్చట్లేదు, దాడులు జరుగుతుంది మా దగ్గరని. ఈ రెండే చేశారు. కానీ అంతమించి ఈవీఎంలో ట్యాంపరింగ్ జరిగింది, ఈవీఎంలో కుట్ర జరిగిందని చెప్పి జగన్ గారు కూడా పాపం ఫైట్ చేయలేకపోయాడు. ఎందుకు? ఆయనకు అసలు సపోర్ట్ లేదు జగన్ గారికి ఇప్పుడున్న పరిస్థితిలో. మన రాష్ట్రంలో అయితే సపోర్ట్ ఉంది. మన రాష్ట్రంలో ఏ జిల్లా పైనా ఏ నియోజకవర్గమైనా పూర్తి స్థాయిలో ఆయనకు మంచి బలగం ఉంది. కానీ ఢిల్లీలో మట్టికి పాపం లేదు ఇప్పుడున్న పరిస్థితిలో. మేబీ ఒకవేళ ఇరవై తొమ్మిదిల మట్టికి మళ్ళీ ఎప్పటిలాగే పవర్ వచ్చింది జగన్ గారికి. ఇప్పుడు రాకపోయినా అదే పవర్ రెండింతలో ఇరవై తొమ్మిదిలో వచ్చింది, దాంట్లో డౌట్ లేదు. ఏదేమైనా సరే మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పూర్తి స్థాయిలో ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగింది. వేసిన ప్రతి ఒక్క ఓటు కూటమి పార్టీకి వెళ్ళిపోయింది. హండ్రెడ్ పర్సెంట్ రాహుల్ గాంధీకి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసి ఈవీఎంల మిషన్లో జరిగిన ట్యాంపరింగ్ని, బీజేపీ చేసిన కుట్రని రాహుల్ గాంధీ గారు బయట పెడతానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ రాహుల్ గాంధీ గారికి సపోర్ట్ చేసి ఆయనకు ఒక ధైర్యాన్ని ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ మొన్న జరిగిన కుట్ర మొత్తాన్ని రాహుల్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారు రాష్ట్రంలో ఉన్న ప్రజల మొత్తానికి తెలియజేస్తాడు. అయితే ప్రతి ఒక్కరు సపోర్ట్గా నిలబడాలి ఆయనకి. సపోర్ట్ లేకపోతే మటుకు ఆయన కూడా ఏం చేయలేడు. ఆ ఒక్కడని ఎంతవరకైనా పోరాటం చేస్తాడు, ఎన్ని రోజులైనా ఒక్కడే ఫైట్ చేస్తాడు. అందరూ సపోర్ట్ చేస్తే కదా ఆయన ఒక్కడే ఆయన కూడా ఏదైనా చేయగలడు. ఏదేమైనా సరే మోడీ గారైనా సరే ఇది కరెక్ట్ కాదండి. వయసులో పెద్దవారు, గెలుపు ఓటములు అనేది సహజం. ఈసారి ఓడిపోతాం, రేపు గెలుస్తాం, దానివల్ల పెద్ద వచ్చే నష్టం ఏముంది? అంతేగాని ఇట్లా కుట్రలు చేయకూడదు. ఎనివే ఏదేమైనా సరే పూర్తి స్థాయిలో రాహుల్ గాంధీ గారికి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా ఒక రిక్వెస్ట్గా తెలియజేస్తున్నాం. Thank you.